సంబంధించి అది అట్లాగా ఆగిపోయింది. అనేక అంశాలు ఇట్లా తెర మీద తీసుకురావడం, మళ్ళీ అక్కడే స్తబ్దుగా ఆగిపోవడం, రీజన్ ఏంటి? ఇన్ని తెర మీదకి వస్తున్నా దోషులు ఎవరని చెప్పకుండా అక్కడే ఆగిపోవడానికి కారణాలు ఏంటి అనేది.
ఇక్కడ చెప్పకపోవడం అనేది ఏం లేదండి. ఇప్పుడు బోటుకు సంబంధించి ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, ముద్దాయిలను అరెస్ట్ చేశారు ఒకటి. రెండోది, ఇప్పుడు అదానికి సంబంధించి కూడా దానికి చట్ట ప్రకారం జరగాల్సినటువంటి ప్రాసెస్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదానీ అని కాదు, జగనే కాదు, ఎవరి మీదైనా సరే ఒక కంప్లైంట్ పెట్టాలన్నా లేదు అరెస్ట్ చేయాలన్నా లీగల్ ప్రొసీజర్ స్టార్ట్ అవ్వాలంటే దానికి కొంత ఇన్వెస్టిగేషను, దానికి సంబంధించిన గ్రౌండ్ ప్రిపరేషను ఇవన్నీ కూడా జరుగుతాయి. తొందర తొందర పడిపోతున్నారు, తొందర తొందరగా అరెస్ట్ చేయలేదు అనుకుంటున్నారు. కానీ దానికి సంబంధించి చేసిన నేరానికి సంబంధించి ఎక్కడా కూడా తప్పించుకోవడానికి అవకాశం లేకుండా సాక్ష్యాధారాలను వాటన్నిటిని కూడా సేకరించే పనిలో ఉన్నారు. చట్ట ప్రకారం ఎన్ని రకాలుగా
ఏమో లేనటువంటి ఆరోపణలు చేస్తే పరువు నష్టం కేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, అందుకేమైనా వెనకంజ వేస్తున్నారా అనేది.
మేడం ఇప్పుడు నిన్న విజయసాయిరెడ్డి మాటలే చూసాం. ఎంత దిగజారుడు మాటలంటే, ఎంత అంటే మనం వాడొచ్చో లేదో కానీ ఎంత కొవ్వెక్కి మాట్లాడుతా ఉన్నాడంటే, 75 సంవత్సరాలు వస్తాయి అప్పటికి బతికుంటే, అంటే ఈయనేమన్నా ఎవరు ఎంతకాలం బతుకుతారనేది, లేదా ఇతను 1000 ఏళ్ళు ఇక్కడ ఏమైనా బతుకుతా అనుకుంటాడో, లేదా 16 ఏళ్ళ నవయువకుడు అనుకుంటాడో విజయసాయిరెడ్డి నాకు అర్థం కాల. నిన్న అతను మాట్లాడినటువంటి భాష విధానం చూస్తుంటే ఆక్రోశం, ఆక్రందన, అర్రే మేము దొంగలం దొరికిపోయామే కాబట్టి ఎదురుదాడి. ఇప్పుడు మీరు చూడండి, వైసీపీ చేస్తున్నది మేము తప్పు చేసామా లేదా అనే చెప్పడం కంటే కూడా ఎదురుదాడి చేస్తా ఉన్నారు. 99లో మీరు పోర్టు బ్యాక్ డోర్ అంటారు, సరే 19 బ్యాక్ డోర్ అయితే మరి రాజశేఖర రెడ్డి గారు ఎందుకు పొడిగించారు? అయిపోయింది. మీరు 19 నుంచి 24 వరకు ఒక్కరోజు కూడా ఎందుకు దాని గురించి మాట్లాడలేదు? అన్ని వేల కోట్ల రూపాయల సామ్రాజ్యం ఉన్నటువంటి ఆ పోర్టుకు సంబంధించిన వాటాలని కేవలం అతి తక్కువ అమౌంట్కి ఏదో 12 కోట్లకో 12, 13 కోట్లకో అమ్ముకునేటువంటి పరిస్థితి, 400-600 కోట్ల రూపాయల లాభాల్లో ఉండే వ్యాపారాన్ని చూస్తూ చూస్తూ ఎవరన్నా సరే ఎందుకు అమ్ముకుంటారు? ఒకవేళ అమ్ముకున్నా దాని రెమ్యునరేషన్ ఏ స్థాయిలో ఉంటది? అక్కడే మనకి క్లియర్గా అర్థమైపోతా ఉంది. ఆ ట్రాన్సాక్షన్ సంబంధించి ఖచ్చితంగా ఏదైతే ఆరోపణలు చేశారో వాటిలో వాస్తవం ఉందని. మీరు ఇప్పుడు ఎక్కడా కూడా వైసీపీకి దీంట్లో చెప్పుకోవడానికి ఏమీ లేక కేవలం ఎదురు దాడి చేస్తా ఉన్నారు. ఏదన్నా తప్పు వాళ్ళు చేశారని చెప్పి అప్పట్లో అది ఎందుకు జరిగిందంటారు తప్ప ఇప్పట్లో వీరు ఎందుకు చేశారనే దాని మీద ఆన్సర్ చెప్పేటువంటి పరిస్థితి వాళ్ళకి లేదు. ఖచ్చితంగా ఎవరెవరైతే తప్పులు చేశారో దానికి సంబంధించిన అన్నిటిని కూడా గ్రౌండ్ నీట్ గా ప్రిపేర్ అవుతా ఉంది. తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారం శిక్షిస్తాము. అటు కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి ఆరోపణలకు సంబంధించి ఇటు మా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఆరోపణలు చేస్తా ఉన్నారు, తొందర తొందరగా ఎందుకు వారిపైన చర్యలు తీసుకోవట్లేదు అని. కానీ చట్ట ప్రకారం చేసేటువంటి పరిస్థితిలో ఏదేంటంటే త్రిపుల్ ఆర్ని ఎత్తుకొచ్చినట్టు చట్ట విరుద్ధంగా ఎత్తుకొచ్చేటువంటి పరిస్థితి కాదు.
చట్టపరంగానే ముందు కూడా చాలా ఆరోపణలు వచ్చాయి కదా, మద్యానికి సంబంధించి, ఇసుకకు సంబంధించి అనేక విషయాలు, అనేక అక్రమాలు జరిగాయని చెప్పి మీరే చెప్తూ ఉన్నారు.
ఖచ్చితంగా మేడం అనేక ఇంకా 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 అనేకమైన అక్రమాలు కూడా ముందు రాబోయే రోజుల్లో రాబోతా ఉన్నాయి. అన్ని కూడా 1 by 1 too early. నేను అనుకుంటే ఏంటంటే మేము అధికారంలో రావటం తర్వాత కొంత
మీరు అది కక్షపూరితంగా అవుతుందేమో అని చెప్పి ఆలోచిస్తున్నారు, కానీ అది ప్రజలకు ఎటువంటి ఇండికేషన్ వెళ్తుందంటే బాజీ గారు వీళ్ళందరూ చెప్తున్న దాని ప్రకారం ఏమీ లేదు, కేవలం ఆరోపణలు చేస్తున్నారు అంతే.
మేము
ఉంటే కనుక అరెస్ట్ చేస్తారు కదా. ఇప్పుడు రమేష్ గారు కూడా అదే అంటున్నారు, ఏదైనా జరుగుంటే అరెస్టులు చేసేవారు కదండి, ఎందుకు అరెస్టులు చేయట్లేదు, అక్కడ ఏమీ లేదు కాబట్టి, వీళ్ళ దగ్గర ప్రూఫ్లు ఏమి లేవు కాబట్టి ఏం చేయకుండా వెయిట్ చేస్తున్నారు అనేది.
ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అని చెప్పి వైసీపీ కానీ ఇంకోళ్ళు కానీ అంటారు. రేపొద్దున అరెస్ట్ చేసినాక వైసీపీ వాళ్ళు అంటారు, ఇదే మమ్మల్ని అరెస్ట్ చేశారు, తప్పుడు విధానంలో అరెస్ట్ చేశారు అంటారు. అటు వారు అట్లాంటి ఆరోపణ చేసినప్పుడు ఇదిగో మీరు చేసినటువంటి నేరాలు, పాపాలు లేదా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఇగో ఆధారాలు అని చూపించి చట్ట ప్రకారం మేము ఎక్కడా కూడా దుందుడుకు చర్యలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని కనీసం
కిరణ్ అన్న ఒక మాట్లాడానా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నోటీసు ఇవ్వకుండా తెల్లవారుజామున అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు. అటువంటి చట్ట వ్యతిరేకంగా చేయం, ఏది చేసినా చట్ట ప్రకారం ఒక ప్రొసీజర్ ఫాలో అయ్యి ఆ ప్రొసీజర్ ప్రకారం చేస్తాము. ఖచ్చితంగా ఎవరు కూడా అంత తొందరపడాల్సిన అవసరం లేదు. రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో పొరలాడి పొరలాడి ఏరుస్తారు, ఏంట్రా బాబు వీళ్ళు ఎంత వెంటనే అరెస్ట్ చేశారని. అందుకనే మీరేం బాధపడద్దు, ఖచ్చితంగా చట్ట ప్రకారం తీసుకోవాల్సినటువంటి ప్రతి చర్య కూడా తీసుకుంటాం. అరెస్ట్ అనేది ఒక ప్రాసెస్, విచారణలో ఒక ప్రాసెస్ తప్ప అరెస్టే మొత్తం కేసు కాదు. కాబట్టి విచారణ జరుగుతూ ఉంది, ఆ లీగల్ ప్రొసీజర్స్ మొత్తం కూడా ఫాలో అయ్యి నేరస్తులందరినీ కూడా చట్ట ప్రకారం శిక్షించడానికి ఈ ప్రభుత్వం కంకణ బద్దులై ఉన్నారనేది అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నామండి.
ఏంటి రమేష్ గారు ఆ ఒక్క పాయింట్ చెప్పండి, మస్తాన్ రావు గారి దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి.
కిరణ్ అన్న ఒక మాట్లాడానా? ఇప్పుడు బోట్ల విషయంలో నందిగం సురేష్ గారు కానీ లేకపోతే ఇంకా నాయకులు కానీ అక్కడ నాయకులందరూ కావాలని చెప్పి కుట్ర చేసి చేశారు అన్నారు. ఈ రోజుకి నందిగం సురేష్ గారి పాత్రను కానీ దాన్ని కానీ మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు. ఆ రోజున ఎన్నో డిబేట్స్ లో మీరు కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ రోజుకి నందిగం సురేష్ గారి పాత్ర కానీ మిగతా వాళ్ళ పాత్ర మీద ప్రూఫ్స్ ఎందుకు చూపించలేకపోయారు మీరు? లేవు కాబట్టి, వాటిలో ప్రూఫ్స్ లేవు కాబట్టి ఏంటంటే ముందు మీరు మా మీద బురద జల్లేయడం,
మేము దీనికి ఎక్కడా కూడా ఒకటే రమేష్ గారు, మేము ఎక్కడా కూడా మీలాగా మేమేదో అన్నాం కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వారిని వేరే కేసుల్లో ఒకవేళ పాత్ర ఉంటే ఖచ్చితంగా
అవినీతి చేయడం, అక్రమాలు చేశారనడం, మీరు ఆ రోజున మీరు చెప్పిన మాటనే నేను అడుగుతున్నా, మీరు చెప్పిన మాటనే నేను చెప్తున్నా.
చట్ట ప్రకారం చేస్తారు. ఒకవేళ పాత్ర లేదనుకోండి, మేమేదో ఆరోపణ చేశాం కాబట్టి మిమ్మల్ని కేసులో పెట్ట, అదే నేను అనేది అంటే చట్ట ప్రకారం ఫాలో అవుతాం.
మీరు ఇష్టం వచ్చినట్టు బురద జల్లేసిన తర్వాత ఇంకా మేము వెనక్కి తీసుకుంటున్నాం, నందిగం సురేష్ గారికి అందులో పాత్ర లేదు, మేము క్షమాపణ చెబుతున్నాం, మేము కావాలని ఆరోపణ చేసామని మీరు చెప్పట్లేదు కదా.
రాజకీయాలు వేరు, ప్రభుత్వం వేరు. రమేష్ గారు, రాజకీయాలు వేరు, ప్రభుత్వం వేరు. మేము అన్న మాట కోసం లేదు.
మళ్ళీ మీరు చెప్పట్లేదు కదా. ఇప్పుడు నందిగం సురేష్ గారి గురించి మీరే ఆరోపణ చేశారు, లేదా తలశిల రఘురామ్ గారి గురించి మీరే ఆరోపణ చేశారు. వాళ్ళ పాత్రని నిరూపించే దాఖలాలు ప్రూఫ్లు ఈ రోజుకి మీరు చూపించలేకపోయారు. అది తప్పు అని చెప్పి మీ పార్టీ నుంచి కానీ మీరు కానీ ఎవరైనా మీరు దాఖలాలు ఉన్నాయా?
మీరు అదే మళ్ళీ మళ్ళీ చెప్తాను వినండి, నేను చెప్తా, దానికి సమాధానం చెప్తా వినండి. మేము ప్రభుత్వంగా, మేము రాజకీయంగా చెప్పేటువంటి మాట కాదు, ప్రభుత్వంగా ప్రభుత్వ సంస్థలు వారు నిజంగా నందిగం సురేష్ గారు లేకపోతే మన రఘురామ్ గారు ఎవరన్నా సరే దీంట్లో నేరం చేస్తే ఖచ్చితంగా మేము అన్నాం
అయ్యో వంగలపూడి అనిత గారు, నిమ్మల Ramanaidu గారు వీళ్ళందరూ
Okay okay
కాబట్టి వాళ్ళ కేసులో పెట్టాలనేటువంటి
చెప్పారండి.
okay, right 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 right,
ఆలోచన ఉండదు.
Devineni Uma గారు
please.
వారు నేరం చేస్తుంటే చట్టం తన పంతాన్ని చేసుకుపోతుంది.
వీళ్ళందరూ చెప్పారు.
Okay Mastan Rao గారు, good morning sir.
home minister Anitha గారు, నిమ్మల రామానాయుడు గారు వీళ్ళందరూ చెప్పారు.
Good morning.
మస్తాన్ రావు గారు, ఏం జరుగుతుంది ఏంటి? ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇష్యూస్ అనేది వస్తూ ఉంటాయి మనకి, మనం చూస్తూనే ఉంటాం. కాకపోతే ఈసారి పోర్ట్ విషయం అనేది గత ప్రభుత్వంలో ఇచ్చారు, ఆ తర్వాత మేము ఇచ్చాము అనేది ఒకటి. రమేష్ గారు చెప్పిన దాంట్లో ఒక వ్యాలిడ్ పాయింట్ ఉంది. 4.5 years అంటే 4 సంవత్సరాల పైనే అయింది కదా, పోను ఒకవేళ ఆయన బెదిరించి తీసుకున్నట్లయితే మా ప్రభుత్వం కాబట్టి ఆయన ఏమి చేయలేకపోయారు అనుకోండి. ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయిందిగా, 6 నెలల కాలంలో ఇప్పటి వరకు ఎప్పుడూ చెప్పలేదు. నాదెండ్ల మనోహర్ ఆ బాధ్యతలు స్వీకరించి పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కాకినాడలో మెయిన్గా రేషన్ బియ్యానికి సంబంధించి బియ్యాన్ని కూడా సీజ్ చేసిన సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అప్పుడు కూడా ఏది బయటికి రాకుండా ఇప్పుడు పోర్ట్ అంశం బయటకు వచ్చినప్పుడు, లేదంటే షిప్ని సీజ్ చేయాలి, షిప్లు ఈ విధంగా వెళ్తున్నా అన్నప్పుడు బయటకు వచ్చి ఆయన ఈ విధంగా కేసు వేయడం అనేది అనుమానకరంగా కనిపించడం లేదా? ఆయన ఏమైనా చిన్న మనిషి కాదు భయభ్రాంతులకు గురి కావడానికి.